నమస్తే, welcome to our channel A ninety one. విద్యా వైద్యం ఖర్చుకు వెనకాడబోం. యుద్ధ ప్రాతిపదికన వసతి గృహాల మరమ్మతులు, గ్రీన్ ఛానల్ ద్వారా ఉపకార వేతనాలు, మెస్ ఛార్జీలు చెల్లింపు. ప్రీ బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రంలో విద్యా వైద్య రంగం కోసం ఎన్ని ఎన్ని నిధులైనా ఖర్చు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రపంచ స్థాయి ప్రణాళికలతో యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు నిర్మిస్తున్నామని, అన్ని వర్గాలకు అక్కడే విద్యను అందించే అందించి ఉమ్మడి కుటుంబంలా కలిసిపోయేలా కలిసిపోయేలా చేయడమే తమ లక్ష్యమని అన్నారు. గ్రామీణ విద్యార్థులు సివిల్స్, గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షలకు హైదరాబాద్ కు వచ్చి ఆర్థిక పరమైన ఇతర ఇబ్బందులు పడకుండా నియోజకవర్గాల కేంద్రాల్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ప్రారంభిస్తామని పేర్కొన్నారు. దేశంలో, రాష్ట్రంలో అత్యుత్తమ అధ్యాపకుల్ని గుర్తించి హైదరాబాద్ నుంచి ఆన్లైన్ లో పాఠాలు బోధించేలా చేస్తామని, ఈ కేంద్ర ఈ కేంద్రాలు దేశానికి ఆదర్శంగా నిలుస్తాయని చెప్పారు. రాష్ట్రంలో రూపాయలు లక్ష కోట్లకు పైగా నిధులతో రహదారులు నిర్మాణం జరుగుతుందని, వరి స్థానంలో పామాయిల్, పప్పు ధాన్యాలు సాగు చేయడంతో పాటు పంటలు నిల్వ సామర్థ్యం పెంచాలని అవసరం ఉందని వివరించారు. బుధవారం సచివాలయంలో భట్టి విక్రమార్క అధ్యక్షతన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖల, నీటిపారుదల, పౌర సరఫరాల, రోడ్ల భవనాల శాఖ ప్రీ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్, మొహమ్మద్ అజారుద్దీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ సంక్షేమ శాఖలో ప్రాధాన్యతను గుర్తించి బడ్జెట్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలి. వసతి గృహాలు, గురుకులాలకు సంబంధించిన బిల్లులు ఎంత త్వరగా పంపితే అంత వేగంగా మంజూరు చేస్తాం. బీసీ గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు గ్రీన్ ఛానల్ ద్వారా ఉపకార వేతనాలు విడుదల చేస్తున్నాం. సంక్షేమ సంక్షేమ వసతి గృహాలు, ఆదర్శ కిచెన్లు దశల వారీగా ప్రారంభించాలని తెలిపారు. ఈ సమావేశంలో ఉన్నతాధికారులు సందీప్ కుమార్. యంగ్ ఇండియా సమీకృత గురుకులాలను నిర్మిస్తాం. యంగ్ ఇండియా గురించి ఎప్పుడో జరిగే దాని గురించి ఇంకా చెప్పుకుంటూనే పోవడమేనా? ఇంకా ఇంకా రెండు సంవత్సరాల పైగా అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, ఇంకా ఇది చేస్తాము అది చేస్తామని చెప్పుకుంటూ పోవడమే, కాలయాపన చేయడమే తప్ప మీరు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న విద్య గురించి ఎందుకు భట్టి విక్రమార్క గారు మీరు గతంలో కూడా విద్యా హక్కు చట్టం పైన గత కేసీఆర్ ప్రభుత్వంలో మీరు మాట్లాడరు, అది ఎందుకు ఇప్పుడు మన రాష్ట్రంలో మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరు? కార్పొరేట్ స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ ఉన్నది అని మీరు అసెంబ్లీలో కూడా మీరు దానిపై లేవనెత్తారు. పరిపాలనలో మీరు అసెంబ్లీలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ గురించి మాట్లాడారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ప్రస్తుతం అది ఆ జీవో అమల్లో ఉన్నది. కొన్ని రాష్ట్రాలలో, కేరళ లాంటి అక్షర అక్షరతలో ముందున్న రాష్ట్రాలలో ఆ జీవో ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ మన రాష్ట్రంలో మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరు? ఇది ఎప్పుడో చేసే దాని గురించి, అందరి గురించి, ఐక్యత గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ జీవోని జస్ట్ సింపుల్ గా మీరు ఒక మాట చెప్తే ఆ జీవో ఇంప్లిమెంట్ చేస్తే మన రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. మీ చేతిలో ఇప్పుడు అధికారం ఉంది. ఆ జీవోని మీరు ఎందుకు మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలని ఎందుకు మీరు ఆ జీవోని జారీ చేస్తలేరు? దీని గురించి మాట్లాడకుండా ఈ ఎప్పుడో జరిగే దాని గురించి ప్రస్తుతం ఉన్న ప్రజలు, ప్రస్తుతంలో పిల్లలు, విద్యార్థులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, స్కూల్లో ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీ యొక్క గవర్నమెంట్ స్కూళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకనే ప్రైవేట్ స్కూళ్ళలో చేస్తున్నారు. ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళ కొరకు కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ గతంలో తీసుకొచ్చింది టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం అనేది తీసుకొచ్చింది. దానిపైన ప్రైవేట్ స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థులకు ఫ్రీ విద్య ఇవ్వాలని జీవం ఉన్నది. కానీ మరి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మీరు ఎందుకు ఆ విద్య గురించి మీరు ఆ ఆ చట్టం గురించి మాట్లాడతలేరు? అది ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరు? ఇది అది చేయండి సార్. ముందరగాలు బీద ప్రజలే, ఎస్సీ బీసీ ప్రజలే, మన ఎస్సీ బీసీ ప్రజలే ఆ హాస్టళ్లలో చదువుకుంటారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో హాస్టళ్ల మీద నమ్మకం లేక ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకుంటారు. మరి వాళ్ళకు వెసులుబాటు కల్పించే అవకాశం ఉన్నా కూడా ఎందుకు మీరు చేస్తలేరు? కానీ ఎప్పుడో చేసే దాని గురించి యంగ్ ఇండియా అని, అలాని ఈ ఇండియా అని చేస్తున్నారు. కానీ ఇది ఎందుకు మీరు ముందుకు చేస్తలేరు? ముందు అది చేయండి సార్. ప్రజలకి మీరు చిత్తశుద్ధి ఉంటే ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ పిల్లల పైన మీ కార్పొరేట్ స్కూళ్ళకి మీరు ఒత్తాసు పలకుండా ఉంటే ఆ విద్య పైన ఆ చట్టం మీరు ఇంప్లిమెంట్ చేసే అవకాశం మీ చేతుల్లో ఉన్నది కదా. మీరు మాట్లాడి ఆ ఆ అవకాశాన్ని మీరు ప్రజలకి కల్పించే ప్రయత్నం మీరు ఎందుకు చేస్తలేరు? మీరు ప్రయత్నం కూడా కాదు చేసేది, మీ చేతిలో ఉన్నది. కానీ దాని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అది కదా చేయాల్సింది. ఈ లక్షల కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది అది అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తారు, మన రాష్ట్రంలో ఎందుకు చేస్తలేరు? మీకు దానివల్ల ఏం నష్టం జరుగుతుంది? దానివల్ల మీకు లాభం ఉందా, నష్టం ఉందా? అంటే కార్పొరేట్ స్కూళ్ళు మీ వ్యవస్థలో రాజకీయ నాయకులు ఉన్నాయి కాబట్టి మీకు లాభం ఉందా అని ఆ జీవోని మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరు. ఇవి ఇప్పుడు ఈ ఈ భవిష్యత్తు గురించి చేయండి, కానీ ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న దాని గురించి కూడా ఆలోచన చేసే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు చేసుకుంటూ పోవడమేనా? అది చేస్తాం ఇది చేస్తాం చేసుకుంటూ పోవడం చేసేది ఏముంది కనిపిస్తుంది విద్యార్థుల గురించి? చూస్తూనే ఉండండి A ninety one టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సమస్యల గురించి, ప్రజల పైన, ప్రజల గురించి, రైతుల గురించి, విద్య గురించి, ఆరోగ్యం పైన ప్రత్యేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఏ ఛానల్ కూడా ఎవరు కూడా విద్యా హక్కు చట్టం గురించి ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారని ప్రభుత్వాన్ని ఒక్క గొంతు కూడా ప్రశ్నించలేరు. కాబట్టి దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. విద్యా హక్కు చట్టం ఇంప్లిమెంట్ చేయాలని మీరు కూడా కామెంట్ల రూపంలో కూడా మనం తెలియపరిచే ప్రయత్నం చేయండి. Thank you.